హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఏంటివి నల్లగా మాడిపోయి ఉన్నాయని చూస్తున్నారా? ఏం లేదండి, రాగి రొట్టెలు అంటారు వీటిని. ఇంతకీ మీకు రాగి పిండితో ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా? అది కూడా చెప్తాను, కానీ వీడియో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎప్పుడు తినేవే ఈ రాగి పిండితో మాల్ట్ ఇవే కాకుండా, జావా ఇవే కాకుండా అప్పుడప్పుడు రాగి రొట్టెలు కూడా చేసుకొని తినండి. ముందు 4 ప్రయోజనాలు చెప్తాను, వినండి. గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది, క్యాన్సర్ రాకుండా అడ్డుకుంటుంది. ఏంటా వీడు ఇలా చేస్తున్నాడా అనుకోవద్దు, మా అబ్బాయికి రాగి రొట్టె పెట్టానమాట, టేస్ట్గా ఉందని అలా చేస్తున్నాడు. క్యాన్సర్ రాకుండా ఆపుతుంది, తక్షణమే శక్తి ఇస్తుంది, ఎముకలు పళ్ళు దృఢంగా అవుతాయి, స్థూలకాయం రాకుండా ఆపుతుంది, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, షుగర్ వ్యాధి అదుపులో ఉంచుతుంది, రక్తహీనతని నివారిస్తుంది. సరే, ఇప్పుడు ముందు ఒక చిన్న తిరగమాతుంది ఈ రాగి రొట్టె కోసం వేసుకుందాం. అదేంటిరా అంటే ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకొని, మామూలు నూనె, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి ఎర్రగా వేయించుకోండి. ఒక పక్కన పొయ్యి మీద ఒక అర లీటర్ వరకు నీళ్లు చెంబులో పెట్టాను. వేడి నీళ్ళతో పిండి కలుపుకుంటే జిగురు అనేది యాక్టివేట్ అయ్యి బాగుంటుంది అనమాట. పిండి మరి పెద్ద రొట్టెలు కాదండి, చిన్నగా గిన్నె మీద కవర్ వేసుకొని నూనె వేసుకొని అద్దుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ సన్నం తరుగు, 4 ఎండుమిరపకాయలు తుంపులు, 4 ఎండుమిరపకాయలని తుంపు వేసుకోండి, 3 రెమ్మల కరివేపాకు, ఇవంతా వేసి జస్ట్ అలాగా ఒక 30 సెకండ్లు వేయించి తీసేయండి. ఎక్కువ వేయకొద్దండి ఎర్రగడ్డ, పచ్చి పచ్చిగానే ఉండాలి. కానీ ఎందుకు ఇలా వేయించాలంటే అదొక కమ్మదనం అండి, అది పెద్దవాళ్ళు చెప్పిందనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. రాగి పిండి వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా ఇంకో విషయానికి వస్తే, ఈ రాగి పిండి అనేది నేను కేజీ రాగులు తీసుకొని మార్ట్లో దాన్ని శుభ్రంగా దుమ్ము ధూళి మట్టి బ్యాళ్ళు చెక్క బ్యాళ్ళు ఏం లేకుండా ఏరుకొని ఒక రోజంతా ఎండబెట్టి సాయంత్రం పూట మిల్లు పట్టించుకున్నాను. కేజీ రాగులు వచ్చి 56 రూపాయలు, ఆడిచ్చిన దానికి వచ్చి 15 రూపాయలు, మొత్తం 70 రూపీస్ పడింది. కేజీ పిండి వచ్చింది. చాలా హైజెనిక్గా ఆర్గానిక్గా ఉన్నాయండి, చాలా బాగుంది. ఆ పిండి కూడా ఎంత తేమగా ఎంత కమ్మగా ఉందో, పచ్చిపిండి వాసన చాలా టేస్ట్గా ఉంది. బయట కొన్న రాగి పిండి కంటే ఒకసారి ట్రై చేయండి, ఒక రోజు పనే కదండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బయట రాగి పిండి తీసుకోపోవడమే మంచిది. నేను ఈ గ్లాస్తో తీసుకుంటున్నాను, ఇది బియ్యం కొలిసే గ్లాస్ అన్నమాట. మీరు కప్ అన్నా తీసుకోండి, అసలు కొలత లేకపోయినా పర్వాలేదు, మీకు చెప్పడం కోసమే కొలత అన్నమాట. పెద్ద గ్లాస్ అంటే ఒక 250 అంటే పావు కేజీ అంటారు కదా, అలా ఈ పెద్ద గ్లాస్తో 3 గ్లాసుల. మీ కప్స్ వైజ్గా చెప్పాలంటే ఒక 2.5 కప్ అనుకోండి, అర కేజీ పిండి అనుకోండి.
వెయిట్ అంటే అర కేజీ పిండి, 2.5 గ్లాసు, 2.5 కప్పు ఇవి పిండి తీసుకొని ఉప్పు ఒక స్పూన్, టీ స్పూన్ అండి, టేబుల్ స్పూన్ కాదు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి డైరెక్ట్గా తిరగమాత బాండల్లోనే కలిపేస్తున్నాను. ఎందుకని గిన్నెలని. రాగి పిండి వేసి ఇలాగ సాల్ట్ ఉప్పు వేసి ఒకసారి గట్టిగా మ్యాష్ చేస్తూ పిసుకుతూ ఉంటే ఆ ఎర్రగడ్డలు, మనం ఇవి చేసుకున్నాం కదండి తిరగమాతు, అవంతా పిండికి పట్టి కమ్మగా వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఎండుమిరపకాయల ప్లేస్లో పచ్చిమిరపకాయలన్నీ యాడ్ చేసుకోవచ్చు. మా బాబుకి, రెండో బాబుకి తినకూడదండి, అందువల్ల నేను ఎండుమిరపకాయలు యాడ్ చేశాను. వేడి నీళ్ళు కదా, ముందు గెంటితో కలుపుకొని తర్వాత ఇలాగ చేత్తో బాగా మ్యాష్ చేస్తూ కలపండి. జిగురు అనేది రిలీజ్ అవుతుంది పిండిలో నుంచి. ఇదిగోండి, చాలా సాఫ్ట్గా కలుపుకోండి పిండిని, అలాగని మరీ నీళ్ళగా వద్దు. చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి, మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చిన సైజులో కట్టండి ముద్ద. నేనైతే ముందుగా పొయ్యి మీద ఇలాగా మనం ఇలాగ ఇంట్లో వాడే ఏదైనా పెనం కానీ లేకపోతే నాన్ స్టిక్ది ఏదైనా పెట్టుకోండి. ఇది నాన్ స్టిక్దే అండి, దోశలు వేసేసి అలా అయిపోయింది. 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. మీరు కావాలంటే మనం అప్పాలు ఒత్తుకున్నట్టు ఇలాగా ఏంటి ఆయిల్లో డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, కానీ నాకు అది ఇష్టం లేక ఎందుకు హెల్తీ దాన్ని అన్హెల్తీ చేయడం అని చెప్పేసి ఒక ఇంట్లో ఉండే కూర గిన్నె తీసుకొని వెడల్పుగా దానికి ఇలా కూర పెట్టేసి దాని మీద కొంచెం నూనె వేసుకొని ఇలాగ కొంచెం రాగి పిండి ముద్ద చిన్నది తీసుకొని వీలైనంత వరకు చాలా ఈజీగా వచ్చేస్తుందండి, రాదు అనుకోబడలేదు, నూనె కదా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు చూడండి, చూపిస్తాను ఒక 2-3 వేసి మీకు అర్థమవుతుంది. ఇలాగ కొంచెం వెడల్పుగా చేసుకొని, ఎక్కువ మందం చేసుకున్నా రావండి. ఇదిగో చూడండి ఎంత పలచగా ఉందో చూసారా, పలచగా ఉంది, ప్లస్ కొంచెం పెద్దదిగా కూడా ఉంది. అప్పడం సైజ్ అంత ఉంది అనుకోండి. వెడల్పు మాత్రం ఒక 5 10 అప్పడాలు కలిపితే ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పు ఉంది. మందం అంత మందం ఉంది. సైజ్ అయితే ఒక అప్పడం సైజు ఉందనుకోండి. చూడండి ఇంకోసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇంత సన్నగా ఉండాలి. ఆ పెనంలో ఎన్నైతే సరిపోతాయి అన్ని వేసుకొని శుభ్రంగా 3 నిమిషాలు ముందు 3 నిమిషాలు ఇంకోవైపు తిప్పి కాల్చుకోండి. దీనివల్ల పిల్లల్లో ఎముకలకి చాలా మంచిగా బలం పడుతుంది. ఎప్పుడు రాగి మాల్టు రాగి జావేనా, అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. కాకపోతే నూనె తప్పదు కదా, కొంచెం కమ్మగా ఉండాలంటే నూనె వేసుకోవాలి. ఎంతండి ఇప్పుడు 5 కాల్చుకున్నాను నేను, ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె పట్టిందనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. మరి నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. మీరు చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. లైక్ కొట్టకపోతే ఈ వీడియో ఎంతోమందికి ఎలా వెళ్తుంది? ప్లీజ్ ఖచ్చితంగా ఈ రెసిపీ అందరూ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మోటివేషన్ ఇచ్చి లైక్ కొట్టండి, కామెంట్ కూడా పెట్టండి.